ఒక చిన్న గ్రామంలో కిరణ్ అనే బాలుడు ఉండేవాడు. అతను తెలివైనవాడే కాని చదవడంపై ఆసక్తి తక్కువ. రోజంతా ఆటలు ఆడుతూ కార్టూన్లు చూస్తూ గడిపేవాడు. తల్లిదండ్రులు అతనిని ఎంతగానే చెప్పినా అతను ఇంకా టైముంది, తర్వాత చదువుతా అంటూ నిర్లక్ష్యం చేసేవాడు. బట్ పరీక్షల సమయం దగ్గర పడుతోంది. అందరూ మునిగిపోయి చదువుతున్నారు. కిరణ్ స్నేహితులు పుస్తకాలు పట్టుకుని ప్రశ్నలు అడుగుకుంటున్నారు. కాని కిరణ్ మాత్రం ఇప్పుడేం తక్కువ రాదు, చివరి వారంలో చూస్తా అని బదులిచ్చేవాడు. ఒకరోజు రాత్రి అతనికి ఒక విచిత్రమైన కల వచ్చింది. డొట్ ఒక పెద్ద పరీక్షా హాల్లో కూర్చున్నాడు. ప్రశ్నపత్రం అతని ముందుంది. కాని సమస్య ఏంటంటే అందులో ఉన్న ఒక్క ప్రశ్నకు జవాబు తెలీదు. రాయడానికి ఏం లేక చేతులు వణికిపోయాయి. అంతటితో ఆగలేదు, అతన్ని అందరూ చూసి నవ్వడం ప్రారంభించారు. పరీక్షా అధికారి వచ్చి చదవకపోతే ఫలితం ఇదే అని గంభీరంగా చెప్పాడు. కిరణ్ ఒక్కసారిగా అరిచి నిద్రలేచాడు. అతని శరీరం చెమటలతో తడిసిపోయింది. ఇది నిజంగా జరిగితే అనుకునే సరికి భయం వేసింది. అక్కడి నుంచి అతని జీవితం మారిపోయింది. రాత్రంతా చదవడం మొదలుపెట్టాడు. తప్పిపోయిన రోజులను తిరిగి పొందాలనే ఆతృత అతనిలో నూతన ఉత్సాహం నింపింది. పుస్తకాలను తడుముతూ ఇంత చక్కటి విషయాలను నేనే విస్మరించానా అనుకున్నాడు. ఉట్ చివరికి పరీక్షలు వచ్చాయి. ఉట్ ఈసారి హాల్లోకి తన పరీక్షా కలల గురించి బాధపడే కిరణ్ కాదు, పూర్తిగా సిద్ధమైన కిరణ్ ప్రవేశించాడు. ప్రశ్నపత్రం చూసి ఆనందంగా రాయడం మొదలుపెట్టాడు. డొట్ ఫలితాల రోజు కిరణ్ మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. తల్లిదండ్రుల ఆనందానికి అవధుల్లేవు. ఉపాధ్యాయులు అతనిని చివరి నిమిషంలోనైనా మారి సరైన మార్గాన్ని ఎంచుకున్నావు అని అభినందించారు. డొట్ పాఠం: సమయాన్ని వృధా చేయకుండా ముందుగానే ప్రయత్నం చేస్తే పరీక్షల్లో విజయం మనదే.